ప్రయాణాల సమయంలో రోడ్డు భద్రతపై వాహనదారులు, ప్రజలు, విద్యార్థులు అవగాహన కలిగి ఉండాలని ఉదయగిరి సీఐ ఎం వెంకటరావు అన్నారు. నెల్లూరు జిల్లా సీతారామపురం మండలం స్థానిక ప్రైవేటు జూనియర్ కళాశాల విద్యార్థులతో సీఐ రోడ్డు భద్రతా వారోత్సవాలలో భాగంగా అవగాహన ర్యాలీ నిర్వహించి మానవహారం చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ హెల్మెట్ లేకుండా ప్రయాణించడం, డ్రైవింగ్ లైసెన్స్ లేకుండా వాహనం నడపడం, మద్యం సేవించి వాహనం నడపడం, సీటు బెల్ట్ ఉపయోగించకపోవడం, మొబైల్ ఫోన్ వినియోగిస్తూ డ్రైవింగ్ చేయడం వంటి చర్యలు ప్రమాదాలకు దారితీస్తాయన్నారు. ఈ విషయాలను విద్యార్థులు తమ తల్లిదండ్రులతో పాటు ఇతరులకు కూడా అర్థమయ్యేలా చెప్పాలన్నారు. కార్యక్రమంలో ఉదయగిరి ఎస్ఐ శ్రీనివాసులు, సీతారామపురం ఎస్ఐ వెంకట సుబ్బయ్య, కళాశాల సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ప్రాణాలు కాపాడుకోండి, ప్రాణాలు కాపాడుకోండి. ప్రాణం మిన్న,
ఏడు నిలబడరా.
జనవరి 10వ తారీఖు నుంచి ఫిబ్రవరి 9 వరకు రాష్ట్ర రోడ్డు భద్రత మాసోత్సవాల సందర్భంగా రోడ్డు భద్రత గురించి విద్యార్థులకి, వాహనాలు నడిపే వారికి, రోడ్డుపై వెళ్ళే ప్రతి ఒక్కరికి అవగాహన కార్యక్రమం కలిగించే కార్యక్రమంలో భాగంగా ఈరోజు సీతారాంపురం ఎల్వీఆర్ కాలేజీ దగ్గర నుంచి సీతారాంపురం బస్టాండ్ వరకు ర్యాలీ నిర్వహించాము. స్టూడెంట్స్ తోటి వారికి తెలియపరిచాము, రోడ్డు మీద నడిచేటప్పుడు రోడ్డుకు సంబంధించిన నియమ నిబంధనలు పాటిస్తూ సేఫ్గా, సురక్షితంగా మీరు మీ ఇళ్ళకు చేరాలని, అదేవిధంగా సెల్ ఫోన్ డ్రైవింగ్ ఎట్టి పరిస్థితుల్లో చేయొద్దని, హెల్మెట్ ధరించి టూ వీలర్స్ మీద ప్రయాణం చేసేటప్పుడు కంపల్సరీ హెల్మెట్ ధరించాలని, రోడ్డుకి ఏవైతే స్పీడు డిజైన్ చేసి ఉంటుందో ఆ స్పీడ్ తోటి వెళ్తూ మీ వెహికల్స్తో పాటు మీకు ఎదురుగా వచ్చే వెహికల్స్ కూడా ఎట్లాంటి ఇబ్బంది కలిగించకుండా సేఫ్గా మీరు సురక్షితంగా ఇంటికి చేరుతూ మిగతా రోడ్డు మీద ఉండే మిగతా వారిని కూడా వాళ్ళ వాళ్ళ సురక్షితంగా వాళ్ళ ఇళ్ళకి చేరే విధంగా ఈ భద్రతా మాసోత్సవాల్ని నెల్లూరు జిల్లా ఎస్పీ శ్రీ జి శ్రీకాంత్ ఐపీఎస్ గారు, కావలి డిఎస్పీ గారు పి శ్రీధర్ గారి ఆధ్వర్యంలో ఈ నెలంతా ఈ ప్రజలకు అవగాహన కార్యక్రమం జరిపే దిశగా ఈ కార్యక్రమాలు చేపడుతున్నాం. ఇలా ఈ నెలంతా ప్రతిరోజు ఒక కార్యక్రమం చేపడుతూ ఉంటాం. మీరు కూడా ఇక్కడికి వచ్చిన స్టూడెంట్స్ కావచ్చు, మిగతా స్టాఫ్ కావచ్చు, వీళ్ళకి కూడా విన్నవిస్తూ ఉన్నాం. ఎవరైనా రోడ్డు భద్రతకు సంబంధించి ఎవరైనా హెవీ స్పీడ్ వెళ్తూ ఉన్నా, హెల్మెట్ ధరించకుండా వెళ్తూ ఉన్నా, సెల్ ఫోన్ డ్రైవింగ్ చేస్తూ ఉన్నా, లేకపోతే మద్యం సేవించి వెళ్తూ ఉన్నా వారికి వీళ్ళంత వరకు వాళ్ళకి తెలియపరచండి. వాళ్ళు వినని పక్షంలో మాకు తెలియపరచండి. ఎందుకంటే మద్యం సేవించి వాహనం నడిపించేటప్పుడు వారితో పాటు ఎదుటి వారికి కూడా అది అపాయకరంగా ఉంటుంది. పోలీసు వారు చట్టపరంగా కఠిన చర్యలు తీసుకుంటారు. ఇక మీదట కంపల్సరీ హెల్మెట్ ధరించడం అనేది నెల్లూరు జిల్లాలో కంపల్సరీగా ఉంటుంది. ఆ దిశగా అందరూ ప్లాన్ చేసుకోవాలని చెప్పి తెలియపరుచుకుంటూ.
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు 1500 విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. 5 నుండి 9 నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి 3000 రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, నెల్లూరు.